ఏర్పడ్డటువంటి తెలంగాణలో అసాధ్యం అనుకున్నటువంటిది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారి యొక్క కలలు నెరవేర్చటానికి, ఆమె అనుకున్నటువంటి తెలంగాణని సృష్టించటానికి, తెలంగాణ ప్రజల కోరికలని, ఆశలని, ఆశయాల్ని తీర్చటానికి ఏదైతే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి అని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కోరుకున్నటువంటి అసాధ్యమైనటువంటి కోరికని సుసాధ్యం చేసి ఆనాటి పిసిసి అధ్యక్షుడిగా, నేటి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈనాడు మన జిల్లాకి ఇచ్చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఉభయ జిల్లాల కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈ జిల్లాలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసే అవకాశం నాకు సుదీర్ఘకాలం లభించినప్పటికీ నా జీవిత కోరిక, నా జిల్లా ప్రజల యొక్క శాశ్వత కోరిక దగ్గరలో ఉన్నటువంటి గోదావరి జలాల్ని ఈ పది నియోజకవర్గాలకి పంచాలనేటువంటి ఏకైక లక్ష్యంతో నా యొక్క కోరికని మధ్యలో ఆగిపోయినటువంటి సీతారామ ప్రాజెక్టుకి ఇంకా నాలుగు వేల కోట్లు అధికంగా ఖర్చు అవుతుంది అని చెప్పినప్పటికీ ముఖ్యమంత్రి గారు, ఆర్థిక మంత్రి, ఇరిగేషన్ మంత్రి యొక్క సహాయ సహకారాలతోటి గత నెలలోనే దానికి రివైజ్డ్ ఎస్టిమేట్స్ కూడా శాంక్షన్ చేసి ఈనాడు భూసేకరణ చేసి తద్వారా అన్ని నియోజకవర్గాల్లో గోదావరి జలాలు పారించడమే కాదు, భవిష్యత్తులో కృష్ణా జిల్లాలో మనకి ఇబ్బంది వచ్చినప్పుడు కూడా ఆ ఆయకట్టు మూడు లక్షల ఎకరాల్ని కూడా స్థిరీకరించేటటువంటి మహద్భాగ్యాన్ని ఇవాళ కార్యరూపంలోకి తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి ఉభయ జిల్లాల రైతాంగం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏటా లక్ష లక్షన్నర ఎకరాలతోటి ఈ మూడు సంవత్సరాల్లోనే సుమారు ఐదారు లక్షల ఎకరాలకి నీళ్లు ఇచ్చేటటువంటి మహద్భాగ్యం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ముఖ్యమంత్రి సారథ్యంలో తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పి ఈ సభా సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ నియోజకవర్గానికి కూడా నేను కొద్ది రోజులు శాసనసభ్యుడిగా, మంత్రిగా ఉండే అవకాశం వచ్చింది. కరువుకి నిలయమైనటువంటి ఈ నియోజకవర్గం, మంచినీళ్ళకి అల్లల్లాడేటటువంటి నియోజకవర్గం, తాగునీటికి సాగునీటికి కష్టపడేటటువంటి నియోజకవర్గం, సస్యశ్యామలం చేసేటటువంటి అవకాశం ఆ భగవంతుడు శ్రీరామచంద్రుడు నాకు కల్పించాడు. అందుకని ఈరోజు పాలేరు నియోజకవర్గం పచ్చని పంటలతోటి పచ్చని రాసులతో తులతూగుతుందంటే అది నా జీవిత లక్ష్యాన్ని నెరవేర్చినటువంటి కోరిక. సాగర్ మీద ఎత్తిపోతల పథకాలతోటి పాటు, పాలేరులో భక్త రామదాస్ తోటి పాటు ఈనాడు పాలేరు పామాయిల్ కూడా ఒక హబ్బుగా అత్యంత ఖరీదైనటువంటి నియోజకవర్గం. ఒకప్పుడు పాలేరు అంటే పిల్లని ఉన్నటువంటి నియోజకవర్గం, ఇప్పుడు మీ పిల్లని చేసుకుంటామని వచ్చేటటువంటి నియోజకవర్గం, మీ భూముల్లో పంటలు పండి పసిడి రాసులు నింపేటటువంటి నియోజకవర్గం పాలేరు. అన్ని గిరిజన తండాలకి రహదారులు వేసేటటువంటి అవకాశం వచ్చింది. నాలుగు మండలాలకి జాతీయ రహదారులు తీసుకొచ్చే అవకాశం వచ్చింది. అన్ని నియోజకవర్గాలకి అన్ని సౌకర్యాలు కల్పించేటటువంటి మహద్భాగ్యం నా జీవితంలో, నా రాజకీయ చరిత్రలో నాకు కలిగింది. అందుకని రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఆయన సారథ్యంలో గోదావరి జలాలతోటి పాటు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో పామాయిల్ హబ్బుగా తయారవుతున్నటువంటి ఉభయ జిల్లాలు ఆయన సారథ్యంలోనే తెలంగాణ మొత్తం ఆ వాణిజ్య పంటను పండించి నా రైతుని రాజు చేసి ఈ యొక్క తెలంగాణ దేశానికి ఆదర్శంగా ఉండేటట్టుగా ఆయన చేసే సంక్షేమ కార్యక్రమాలతో పాటు, ఆయనకున్నటువంటి ప్రాధాన్యతతో పాటు ఈ యొక్క తెలంగాణని అగ్రగామిగా నిలిచి భారతదేశంలో ఈనాడు మొట్టమొదటి అభివృద్ధి చెందిన రాష్ట్రాన్ని రేపు మూడు సంవత్సరాల తర్వాత చూపించేటటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారి భుజస్కంధాల మీద ఉంచినటువంటి తెలంగాణ ప్రజల యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆయన కేబినెట్లో పనిచేసి మీ అందరి యొక్క ఆశలకు అనుగుణంగా పనిచేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా. Thank you, నమస్కారం.